రైతు సోదరులందరికైతే నమస్తే. ఈరోజు అయితే ఈ మూడు మందుల గురించి అయితే పూర్తి వివరంగా డీటెయిల్గా చెప్తాను. ఇది ఎప్పుడు స్ప్రే చేసుకోవాలి, ఎలా స్ప్రే చేసుకోవాలి, ఎన్ని ఎకరాల వరకు స్ప్రే చేసుకోవాలి, ఎన్ని రోజుల వరకు ఇది రిజల్ట్ ఉంటుందని పూర్తి డీటెయిల్గా వివరంగా చెప్తా. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే గంట బిల్లను కొట్టండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే లైక్ కూడా చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మంది రైతులకు అయితే వెళ్తుంది.
ఫస్ట్ మందు వచ్చే అయితే సిన్వా. సిన్వా వచ్చే అయితే మనకు టాట్కర్ కంపెనీ వారిది. దీని ఫార్ములా వచ్చే అయితే ఫ్లాక్సిన్ మెటామెడ్ అనేది టెన్ పర్సెంట్ ఈసీ ఉంటుంది. ఈసీ అంటే ఏంటంటే మనం మనం వాటర్లో కలుపుకున్న వాటర్ మొత్తం అయితే పాలాగా మారుతుంది, దాన్ని ఈసీ అంటారు మారడాన్ని. ఈ సిన్వా అనే మందు అయితే మనకు పురుగు మందు కోసం అయితే స్ప్రే చేసుకుంటాము. ఎలాంటి పురుగు ఉన్నా కూడా మీ పత్తిలో అయితే ఈ మందు స్ప్రే చేసుకోవడం వల్ల అయితే పురుగు అనేది అయితే చనిపోతుంది. ఈ మందు వల్ల ఇంకోటి ఏంటంటే మీ పత్తిలో తెగులు రాకుండా కూడా చూసుకుంటుంది ఈ మందు స్ప్రే చేసుకోవడం వల్ల. ఎక్కువ ఉంటే చెప్పలేను కానీ కొంచెం ఇప్పుడే తాకుతుంది అంటే గింత కవర్ చేస్తుంది. ఎక్కువ తెగులు ఉంటే గింత ఈ మందు అయితే స్ప్రే చేసుకోకండి, ఎందుకంటే అంత తెగులుకైతే పనిచేయదు. దాంతోపాటు మనకు చెట్టు అనేది పచ్చదనం కూడా వస్తుంది ఈ మందు వల్ల. ఎకరానికి వచ్చే అయితే మనకు నూట అరవై ఎంఎల్ వరకు అయితే సరిపోతుంది. ఇది వచ్చే అయితే మనకు మార్కెట్లో నూట అరవై ఎంఎల్ వచ్చే అయితే మనకు పద్దెనిమిది వందల నుంచి పంతొమ్మిది వందల రూపాయలు దొరుకుతుంది. రేటు కొంచెం ఎక్కువనే ఉంటుంది, రిజల్ట్ కూడా అలాగనే ఉంటుంది. మీరు స్ప్రే చేసుకున్న తర్వాత ఒక రెండు గంటలు అయితే వర్షం అయితే పడద్దు. మీకు రిజల్ట్ కూడా మీకు ఎనిమిది తొమ్మిది గంటల వరకు తెలుస్తుంది. అంటే మీరు పొద్దున స్ప్రే చేసుకుంటే మీకు సాయంత్రం వరకు పురుగు అనేది చనిపోతుంది, అంత పవర్ఫుల్ గా ఉంటుంది. ఎవరైనా సినిమా మందుని స్ప్రే చేసుకుంటే ఇంత కామెంట్ చేయండి, ప్రతి రైతు కూడా తెలుస్తుంది దీని రిజల్ట్ అనేది ఎలా ఉందో అనేది. రెండో మందు పేరు వచ్చే అయితే హెర్క్యులెస్ అనే మందు. ఇది కూడా టాటా కంపెనీ వారిది. ఇది వచ్చే అయితే మనకు అసంపీర్చి ఎర్రనల్లి లాంటిది మరియు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక లాంటి దానికైతే స్ప్రే చేసుకుంటారు. తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, ఎర్రనల్లి అనేది ఎలా తయారవుతుందంటే మన పత్తి అనేది ఎక్కువ ఒత్తుగా ఉండడం వల్ల, చెట్టు పెరిగి గుబురు గుబురు ఉండడం వల్ల తెల్లదోమ, పచ్చదోమ అనేది తయారవుతుంది. ఈ మందు స్ప్రే చేసుకోవడం వల్ల అయితే పోతుంది కంప్లీట్ గా. ఈ మందు వల్ల ఇంకోటి ఏంటంటే మనకు చెట్టు కూడా పచ్చదనం కూడా ఉంటుంది. ఇది వచ్చే అయితే మనకు కేజీ వచ్చే అయితే మార్కెట్ లో రేట్ వచ్చి ఇరవై ఐదు వందల నుంచి ఇరవై ఆరు వందల రూపాయలు దొరుకుతుంది. మీ పత్తి చేనులో గింత పేనుబంక, ఎర్రనల్లి గింత లేదనుకుంటే గింత ఈ మందును అయితే స్ప్రే చేసుకోవడం అవసరమే లేదు. సినిమా ఉంది కదా, దాంతోనైతే కవర్ అవుతుంది. మూడోది వచ్చే అయితే చమత్కార్ అనే మందు. దీని ఫార్ములా వచ్చే అయితే మెబికాల్ట్ క్లోరైడ్ ఐదు పర్సెంట్ ఉంటుంది. ఇది వచ్చే అయితే పూత మందు. దీంతో పూత అవుతుంది, రాలకుండా ఉంచుతుంది, చెట్టు అనేది పెరగదు, కానీ సైడ్ కొమ్మలు అయితే వస్తాయి ఈ మందు వలన. మనకు మార్కెట్లో వచ్చే అయితే ఇది మనకు ఐదు వందల ఎంఎల్ వచ్చే అయితే నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల రూపాయలు దొరుకుతుంది. ఇది ఎకరానికి అయితే మనకు రెండు వందల యాభై ఎంఎల్ వరకు అయితే స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. చమత్కార్ అనే మందునైతే మనం పత్తిలో అయితే రెండు సార్లు అయితే స్ప్రే చేసుకోవచ్చు. మీకైతే చమత్కార్ అనే మందు అయితే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇది మూడింటి కలిపి అయితే మనకి ఎకరానికి ఎంత అవుతుందంటే మనకు సినిమా వచ్చే అయితే ఎకరానికి పంతొమ్మిది వందలు పడుతుంది.
హెర్క్యులస్ అనేది అయితే మనకు ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది ఎకరానికి. చమత్కార్ మందు అనేది ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది. మొత్తం వచ్చేసి అయితే మనకు మూడు వేల యాభై రూపాయలు పడుతుంది. మీకు పది ఎకరాల వరకు స్ప్రే చేసుకోవాలంటే మీకు మినిమం ముప్పై వేల దాకా ఖర్చు అవుతుంది. ఖర్చు కొంచెం ఎక్కువనే అవుతుంది కానీ రిజల్ట్ కూడా మీకు మంచిగా వస్తుంది ఈ మందుల వలన అయితే. ఈ మందులు గింత ఎవరైనా కొట్టుకుంటే గింత కామెంట్ చేయండి, పక్కా ప్రతి రైతు కూడా తెలుస్తుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే గంట బిల్లును కొట్టండి. Okay, watching hero, thank you.